But I want to ask you just from a literal standpoint, now to prove to you that she was the tree.
అయితే నేను మిమ్మల్ని కేవలం అక్షరార్థ దృక్కోణం నుండి అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆమె చెట్టు అని మీకు నిరూపించడానికి.
Every woman is a fruit tree. How many know that?
ప్రతి స్త్రీ ఒక ఫలవృక్షము. అది ఎంతమందికి తెలుసు?
Aren't you the fruit of your mother? Certainly you are.
నీవు నీ తల్లి యొక్క ఫలము కాదా? ఖచ్చితంగా మీరే ఉన్నారు.
The fruit in the midst of the tree, the fruit that she did not touch.
అయితే ఫలముల మధ్యనున్న లేదా తోట మధ్యనున్న చెట్టు ఫలము, ఆమె ముట్టకుండా ఉండే ఫలము.
Wasn't Jesus the tree of life?
మీరు గమనిస్తే యేసు జీవవృక్షం కాదా?
Didn't he promise over in Saint Matthew or Saint John the sixth chapter, I'm the bread of life that come from God out of heaven?
ఆయన పరిశుద్ధ మత్తాయి లేదా పరిశుద్ధ యోహాను ఆరవ అధ్యాయంలో పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే అని వాగ్దానం చేయలేదా?
A man eats of the woman, and look, through the birth of by the woman, we all die because we're subject to death. Is that right?
ఒక పురుషుడు స్త్రీని తింటే, చూడండి, స్త్రీ నుండి జన్మించడం ద్వారా మనమందరం మరణిస్తాం. ఎందుకంటే మనకు స్త్రీ పుట్టుక ద్వారా మరణము ప్రాప్తించెను. అది సరైనదా?
Through a birth of the woman, through the birth of the man, we all live forever.
యేసుక్రీస్తు అను మనిషి యొక్క పుట్టుక ద్వారా మనమందరము నిత్యజీవము కలిగి ఉన్నాం.
The woman is a tree of death, the man is a tree of life, for the woman doesn't even bear life in her.
స్త్రీ మరణవృక్షం, పురుషుడు జీవవృక్షం. ఎందుకంటే స్త్రీ తనలో జీవము కలిగి ఉండలేదు.